1978 సెప్టెంబర్ 22 నా జీవితంలో ఒక అద్భుతమైనటువంటి ల్యాండ్ మార్క్. నా మొట్టమొదటి సినిమా ప్రాణం ఖరీదు రిలీజ్ అయిన రోజు.
రే బంగారే, దేవుడు పొలం వెళ్ళిపోయాడా? ఇంకా తొంగనే ఉన్నాడా?
ఏటా సరసం పట్టుపగలు.
ఆ ఊసరగలండి. నా పేరు కనకయ్య. మీరు కొడితే పట్టానికి సంతలో ఎద్దు కాదు. కట్టపడి పని చేస్తున్నాను, చేతులు పడి కూలీస్తాను.
ఆ రోజు ఆ సినిమా ప్రజల ముందుకు వెళుతుంది, ప్రజలు చూస్తున్నారు, ఎలా ఉంటుంది, నా గురించి ఏమనుకుంటారు, నాకు భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే మీమాంసలో ఒక మిక్స్డ్ ఫీలింగ్, ఒక పక్క టెన్షన్, ఒక పక్క ఎగ్జైట్మెంట్, ఒక పక్క ఏదో తెలియని ఉద్విగ్నత, ఇలాగా రకరకాల ఫీలింగ్స్ తోటి నేను ఈ నేల మీద లేనంటే ఒట్టు.
నీకు అక్కడి గొడవలకి ఏం లేదు పెద్దోడా, ఇక్కడ మంచి అడుగుతున్నాను. బద్దీకి పోయి తగిన సంపాదించి నీ అన్నకు నచ్చినట్టే పెళ్ళేస్తాను.